నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. రెండు వేల పది మోడల్ శాంత్రో జింగ్ అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్లో ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అమ్మటానికి ఉందండి. దీని టైర్లు కూడా చూ చూడండి, బండి కూడా చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్ టైర్లు. బండి కూడా ఎక్కడ కూడా అన్టచబుల్ కానీ ఎక్కడా లేదు, అన్ని క్వాలిటీ ఉన్నాయి. టైర్స్ కూడా కొత్త టైర్స్ ఉన్నాయండి. బండి కూడా ఈ టైర్స్ చూడండి, ఈ వెనక భాగంలో కూడా చూడండి. ఇదిగోండి శాంత్రో జింగ్ అంటారండి దీన్ని. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది అమ్మటానికి ఉంది. ఓనర్ ఇన్సూరెన్స్ వచ్చేసి అయిపోయిందండి ఇది. ఓనర్ వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు సార్, ఒక లక్ష యాభై వేలు. ఇక్కడ ఒక డోర్ కాడ చిన్న డెంటింగ్ లాగా ఉందండి, ఇది చూడండి. ఆ ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు, నెగిషిబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. శాంత్రో జింగ్ ఎనభై మూడు వేలు కిలోమీటర్ తిరిగిందండి బండి రీడింగ్. చూసుకోండి సార్ బండి. లోపల సీట్లు కూడా చూసుకోండి ఒకసారి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. వెనక సీట్లు కూడా చూసుకోండి. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉందండి. శాంత్రో జింగ్ జింగ్ ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. జిఎల్ఎస్ అంటారు దీన్ని. ఎనభై మూడు వేలు కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. బండి కూడా ఎవరైనా కస్టమర్స్ లక్షన్నర చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది రేటు, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి బండి. బండి నచ్చితే వచ్చి మాట్లాడుకోగలరు. రేటు విషయంలో ఓనర్తో బార్గనైజింగ్ చేసుకోవచ్చు. Sami car Bazaar YouTube channel Khammam Telangana. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.
నడుస్తూ స్టార్ట్ అయిందా? నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. శాంత్రో జింగ్ అది రెండు వేల పది మోడల్ అమ్మటానికి ఉందండి ఫర్ సేల్లో. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఉందండి. ఇది డైరెక్ట్ ఓనర్ ఇంటి దగ్గర ఉంది, ఇది కార్ బజార్లో లేదు. డైరెక్ట్ ఓనర్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ దగ్గరే ఉందండి. ఇది అమ్మటానికి ఉంది. ఇది లక్షరాల ఎనభై మూడు వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. బండి అంతా చుట్టి తిరగండి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి అంతా తీశాను, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. లక్షన్నర చెప్తున్నారు. ఓనర్తో నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చండి. డైరెక్ట్ ఓనర్తో ముఖాముఖిగా కూర్చోబెట్టి మా మాట్లాడిస్తాము. మా సమి కార్ బజార్లో ఈ సాంత్రో కారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం. కట్ చేయండి.